సాయిబండా
అవులే, ఇప్పుడు ఎక్కడ తిరిగినావంటివి? ఈ బంగారు గొలుసులు ఎట్టొచ్చినాయి, పట్టు వస్త్రాలు ఎట్టొచ్చినాయి, ఎక్కడ చెప్పినావు? యా ఊరు తిరిగినావు?
ఆ యొక్క వెండి కొండ కూడా పోయాను.
పోయావు.
ఆ యొక్క పార్వతీ పరమేశ్వర్లు కూడా నా ముక్కడితో ఎరుకు చెప్పగా వారికి ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు, జరిగేది జరగబోయేది కూడా చాలా నికరముగా తెలుపగా నా ఎరుకుకు మిచ్చి ఈ యొక్క పట్టు చీర, ఈ యొక్క పట్టు చీర
పరమేశ్వర్లు కూడా చెప్పగా ఆహా అవులే మెచ్చి యా యొక్క పట్టు చీర ఎందుకు అల్లే?
పట్టురోకి వారే ఇచ్చిండారు స్వామి.
ఈ యొక్క ఇటు పైకి లేపుతానుగా, ఈ చీర అంతే తెలదన్నా.
తెలిసినా తెలియదని చెప్తున్నా.
సరే, ఆ పట్టు చీరలు తెచ్చినావు, ఈ పట్టు రైకలు ఎవరు తెప్పించినావు?
అవును, చీర రేఖ వాళ్ళు పెట్టినట్టు
పెట్టినారు. ఇది ఉన్నదే కిందికి పైకి దిగేసిన దాని పేరు ఏ పేరు మే?
ఎక్కడా
ఈ మే కిందికి పైకి ఇక్కడ
ఎక్కడా?
ఈడ మే నాడు ఈడ దిగేసిన చూడు కింది అయ్యి.
ఓ రత్నాలహారము, ముత్యాలహారము, వజ్రాలహారం ఎవరిచ్చారని అడుగుతున్నావా?
అయ్యి ఎవరు పెట్టినారు? యాడ పెట్టించుకున్నావు అంటున్నా నేను.
ఎవరిచ్చారని అడగల నా బట్ట.
యాడ ఇచ్చినారు?
అలాగే చెప్తా నేను.
చెప్పు.
అమ్మా సత్యలోకమబోతి నన్న సరస్వదేవికి వేదంతా ఎరుక తెలిసినన్నా. సరస్వదేవికి వేదంతా ఎరుక తెలిసినన్నా. సత్యములలో జరుగుతున్నావా? దయ్యకు దస్మిత.
ఓ
ఆ యొక్క సత్యలోకం కూడా వెళ్ళాను.
వెళ్ళినావు
ఆ యొక్క సరస్వతి దేవికి, గాయత్రి దేవికి కూడా నా ముక్కటి తెలుసుకుని ఎరుకు చెప్పగా నా ఎరుకుకు మెచ్చి ఈ యొక్క రత్నాలహారము, ముత్యాలహారం, వజ్రాలహారం వారి ఇచ్చిండారు స్వామి.
సరస్వతి దేవికి చెప్పగా ఓ అవులే ఇచ్చినారు. ఈ నడుమటాను వేరు పెట్టినారు.
ఎక్కడా
నడుమటాను మే, నడుమటాను మే.
నడుముట్టానమా?
ఎవరు పెట్టినారు అంటున్నా.
ఎవరు పెట్టని అడుగుతున్నావా? అలా తెలుసు స్వామి.
చెప్పా.
అమ్మా తడిది భద్రశైలమందు శ్రీ సీతారాముల మురగందు చెప్పవచ్చుని ముందు.
ఆదరణీతి భద్రశైలమందు శ్రీ సీతారాముల మురైతా చెప్పవచ్చిదేనమ్మా.
శ్రీ సీతారాముల మురగందు చెప్పవచ్చుని ముందు.
శ్రీ సీతారాముల మురైతా చెప్పవచ్చిదేనమ్మా. అవచ్చుడేదా లోనాథుడేదా లోనాథుడేదా ఆయరగానే చెప్పవచ్చుదనమ్మా.
నరహరిగానము దైవత పాడి
ఓ అమృతమ్మ ధర్మనాథ ధర్మనాథమ్మ.
దయ్యకు దస్మిత. ఆ యొక్క భద్రాచలం కూడా వెళ్ళాను.
ఎక్కడ పోయినావా?
భద్రాచలం స్వామి.
భద్రాచలం పోయినావా?
అవును.
ఆ.
ఆ యొక్క సీతారాములు కూడా నా ముక్కలు దగ్గర చెప్పగా నా ఎరుపుకు మించి ఈ యొక్క నడుమట్టానము, జుమ్కీలు, ఈ ముక్కలన్నీ వాళ్ళు సమర్పించినవి.
అవులే. వడ్డానము, ఓ. నువ్వు భద్రాచలం పోయినావే, అట్టే తిరుక్కుని గుర్రకొండ పోకూడదా?
దేనికే?
దేనికి ఇది మ్యా?
గుర్రంకొండకు దేని స్వామి?
తిక్కలాజ వాడు వేరే. గుర్రకొండ దేనికి పోతారా?
నాకు తెలీదా?
మంచి మంచి గిరాకులు ఉన్నాయి
నిన్న ఒక ఆయమ్మ పోయింది, మా రాయచోట్ల ఆయమ్మ పంపించింది గుర్రకొండకు.
దేనికే?
పోయి వచ్చిందే, వచ్చి పోయేటప్పుడు సంబరంగా పోయిందా, వచ్చేటప్పుడు ముక్కుతా మొలుగుతా కుట్టుకుంటా వచ్చిందా.
దేనికే?
ఏం మే అట్ట కుట్టుకుంటావంటే, నేను పోయిన గుర్రకొండ పోయినా నాకు పెట్టినారన్నా అనే.
ఏందే?
బహుమతులు.
ఏం పెడతారు నీకు? నీకు పెట్టించుకుంటే నీకు తెలుస్తుంది.
నాకు తెలీదు స్వామి.
గుర్రంకొండ పోతే మొదలు అవులే సరే.
అన్నయ్య.
నువ్వు ఇంతలో ఇంత చేసినావు కదా, నీ ఎరుక పైన దేవతలకి ఏమైనా చెప్పినావా, లేకుంటే కింద భూలోకులకు మానవులకి ఏమైనా చెప్పినావా, వాళ్ళు లేకుంటే మధ్యలో నరులకి ఏమన్నా చెప్పినావా, వాళ్ళు ఇంకా ఏమన్నా పెట్టినారా?
అవును అవును. అలాంటి సందేహం కూడా ఉందా? అలాగే తెలుపుతాను స్వామి.
చెప్పా.
ఓ తరణివని ఓ పోబోని,
ఓ
ఓ తరణివని ఓ పోబోని, ప్రీతితో వినువమ్మ నిత్య కళ్యాణి, ప్రీతితో వినువమ్మ నిత్య కళ్యాణి, కర్ణాటక కాంచన కాంబోజ విడా, హంగ వంగ కళింగ వంగ దేశముల, హంగ వంగ కళింగ వంగ దేశముల, బంగాళ నేపాల బర్బరా చూరా.
అవులే. యావా.
యవా యవా. అవునన్నయ్యా.
అవులే.
అంగ వంగ అంగ ఏయ్ వంగ
అవు ఉండు, ఒకటి చెప్పు. అంగ తెంగ వంగ
ఏ
కళింగ కాశ్మీర మకత మక్ష నేపాల బంగాళ భూపాల రాయచోటి కాలివేడు నెమ్మకులుకుంటా ఈ రోజు ఈ చవలకు వచ్చిన ఈ ఊరు నాకు గుర్తు స్వామి.
కళింగ కాశ్మీర బ బ తిక్కలంజమున్నా ఈ ఊరు నీకు కొత్త.
ఏ కొత్తరా?
కొత్త నా బట్ట
ఈ ఊర్లు వినవే, అటు పుంగనూరు కనుక పోయి రాకూడదా?
అక్కడ కూడా వినా.
పుంగనూరు కూడా తగిలినా సరే
పోయినావా? సరేలే. ఇప్పుడు
ల్యాబ్స్ తిప్పేశారు కదా.
అమ్మింగా ఏం అటు తిప్పినారే బొంగును నాయనా? కొంచెం ఇటు తిప్పడాడమ్మా, నాకు వినపడదు.
అది తిప్పారు. తిప్పినా పడింది.
తిప్పుకొని వస్తుందండి
పోతాను.
సౌండ్ ఎక్కువ ఎక్కువ వచ్చి ఇక్కడ తగ్గిస్తాను, ఆడ తగ్గిస్తా.
ఏంటి వినవమ్మా ఊరు ఎవరిదమ్మా?
ఆ ఊరు మాదేనే తిక్కలంజముండా.
నీకు అంత ఉందా?
మీకంత పెద్ద ఇల్లుందా?
మాదంటే మాది కాదు మే, మా యొక్క లక్ష్మీ నరసింహస్వామి నివసించే గృహం అది.
ఇంకొకటియా? అవునా?
అవు
సర్లే.
చాలు చాలే.
సత్య నామది సత్య వినవే. గరుడగిరి నగరము చూడవచ్చి నేనెంత సుందరముగా. ఏవా.
అవు.
అవునన్నయ్యా, ఈ దేవులకములు తిరుక్కొని ఈ రోజు ఈ భూలోకం వచ్చాను కదా.
అవునులే. ఈ భూలోకం వచ్చినావు.
నేను వెళ్ళి ఒక్కసారి ఆ యొక్క కదిరి నరసింహస్వామి దర్శించుకున్నా నా జన్మ ధన్యమవుతుంది, ధన్యమవుతుంది, పావనమవుతుంది కదా.
అవు. దర్శించుకున్నా. అవునులే.
ఎలాగ వెళ్తున్నాను కదా, ఈ ఊర్లో ఎవరు నాగమ్మ గారు ఉన్నారా?
ఆ. మా ఊర్లో ఆడోళ్ళు ఎవరున్నారు? మీ గల్లెలు ఏమన్నా మాట్లాడతాను మాటలో సరికి సరికి. ఆడోళ్ళు ఎవరున్నారు మా ఊర్లో?
అడిగినారా?
ఆడోళ్ళు ఎవరు లేరు, అందరూ పీకలు పోయినారు.
ఏం పిక్కరా?
చిన్ని చెట్లు పీకని పోయినారు. మీ ఏం పెరుగుతారు ఆడోళ్ళ?
ఎప్పుడు వినారు స్వామి?
వాళ్ళు రేపు పద్దాన్నే పోయినారు.
మళ్ళీ ఎప్పుడు వస్తారా?
నిన్న సాయంత్రం 3 గంటల బస్సుకు వచ్చేస్తారా?
ఇప్పుడు ఈ ఊర్లో ఆడవాళ్ళు ఎవరు లేరు.
ఆ. దీనికి ఈ ఎరకలు మనకేమో చిన్ని చెట్లు పెరిగి పద్దన్నే క్యారీలు కట్టుకున్నారు.
శని చెట్లు కనుక వినారు. ఎప్పుడు వినారు?
రేపు పద్దన్నే 8 గంటల బస్సుకి వెళ్ళిపోయినారు, ఎవరు లేరు.
మళ్ళీ ఎప్పుడు వస్తారా?
నిన్న సాయంత్రం 3 గంటల బస్సుకు సిని చెట్టు పెరిగేది అయిపోసుకుని వచ్చేస్తారా?
అర్థం కాలేదు స్వామి.
నీకు అర్థం కాలేదు మధ్యలో.
నీకు అర్థం కావాలంటే పడితే అర్థమవుతుంది. మా ఊర్లో ఆడోళ్ళు రేపు పద్దన్నే 8 గంటల బస్సుకు బయలుదేరి వెళ్ళిపోయినారు, ఎవరు లేరు. పిల్లలు పెద్దలు అందరూ రేపు పద్దన్నే 8 గంటల బస్సుకి వెళ్ళిపోయినారు, ఎవరు లేరు.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
నిన్న సాయంత్రం 3 గంటల బస్సుకు వచ్చేస్తారంటే ఇక్కడ మొన్న
నాకు అర్థం కాలేదు గుడ్డినా బట్ట. సరే,
లంచా నీకు ఏం చెప్తుంది నీకు? రేపు పద్దన్నే 8 గంటల బస్సుకు పోయినారు.
వాళ్ళు పోయినారు పోనీలే స్వామి.
పోయినారు.
ఇక్కడ దగ్గర ఏదైనా ఊరికి చెప్పోతా.
ఓహో, దగ్గర ఊరికి కావాలా? ఉండాలి.
ఏ ఊరా?
దగ్గర ఊరు నీకు తెలీదా? ఏ ఊరైందా?
తెలియదు స్వామి.
లేదంటా ఇక్కడ దగ్గర ఊరు ఏ ఊరు ఉన్నారు నైనా? నడుంపల్ల, నడుంపల్ల.
ఇంత దూరం ఒకదాన్ని వాళ్ళ ఇక్కడ ఎవరన్నా తోడొచ్చే వాళ్ళు ఉండారా?
నువ్వు కాదమ్మాయి అమ్మా, నువ్వు ముందు పక్క పోతావంటే ఇనికి పక్క వాసన కొడతా వస్తాడు. నువ్వు ముందు పోతావు అనుకో, నీ వాసన చూస్తా వస్తాడు అంతే.
స్వామి, ఇట్లా తలపోతు నా బట్ట నేను నమ్మను స్వామి.
ఏమ్మా
నా బట్ట ఒకటే చందకా నుంచి నా మీదనే ఉన్నాడు.
ఎవరు
నా పిల్లం వద్దంటే నేనే కావాలంట. నా కన్నా నాకు వచ్చేది అంటున్నా.
ఎవరు ఎవరు? ఆయన నుంచే ఓర్మై ఆయన నుంచే పడుతుందా?
నీ పెళ్లి చేసుకుంటారా అనుకున్నా.
ఆయనకు మోకాళ్ళ నొప్పులు గలీజులు ఏమన్నా?
సరే స్వామి, నా బాధలు ఎట్లా పడి నేను వెళ్తా. ఏదైనా గిరాకుని పిలిపిస్తావా?
ఏమి వీడు అట్టు చూస్తున్నాడు నీకల్లా? రే ఓరప్ప, ఏం పేరు నీ పేరా? అరే మధు, ఏమరా మధు, చూసి చూసి చచ్చిపోతాను. నీ నుంచి ఏం కాదురా, ఇంటికి పోయి మీ నాయన పంపించుకో. ఓరే మధు, నీ నుంచి ఏం కాదురా, పాలు తాగడం పనికొస్తావు అంతేరా, ఇంటికి పోయి మీ నాయన పంపించుకో, చూసు అదరలేంగుతాడా?
సరే స్వామి, నా బాధలు ఎట్లా పడి వెళ్తా కానీ ఏదైనా గిరాకుని పిలిపిస్తావా?
అవులే, మంచి గిరాకీ పిలిపిస్తా పిలిపిస్తా కానీ నువ్వు పోతాను ఎట్లాగనే.
అవును.
నీ ఊరు, నీ పేరు, నీ డోర్ నెంబరు, నీ సెల్ నెంబరు.
పేరు, ఫోన్ నెంబరు ఏదైనా చెప్తా. ఫోన్ నెంబర్ అయితే లేదు స్వామి.
ఏమే
ఇంత పెద్ద టచ్ ఫోన్ పెట్టుకొని ఉన్నా.
ఉండమ్మా, ఏందమ్మా ఇంత పెద్ద టచ్ సెల్ ఉండింది, నీకుండింది ఇంత పెద్ద టచ్ సెల్లే.
ఇంత పెద్ద టచ్ ఫోన్ పెట్టుకొని ఉన్నా. పెట్టుకొని ఉన్నా. ఏంటంట నా బట్టలు రాత్రులు ఫోన్ చేస్తారా? ఒకటే టచింగ్స్, ఒకటే కిసింగ్స్, నిద్రవాడిలా నా బట్ట.
అవులే వాళ్ళు అబ్బా కిస్సింగ్స్ వాళ్ళు కొట్టి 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 సిమ్ చెడిపెట్టుందిలే,
అందుకని ఫోన్ తీసేసిన, డైరెక్ట్ డోర్ నెంబర్ పెట్టినా.
సిమ్ బ్లాక్ అయిపోయింది.
వాకిలి కొట్టడం, వాకిలి చేయటం, లోపలికి వచ్చేయటమే.
వచ్చాక అప్పుడు దొరుకుతుందే సిమ్ బాగా పనిచేస్తుందా?
బాగా పని చేస్తుంది.
సరేలే పోయినా నువ్వు పోతావు, నీ పేరు అడ్రస్ చెప్పేసి పో.
పిలిపిస్తావు కదా, అలాగే వేస్తున్నాను స్వామి.
అడ్రస్ ఖచ్చితంగా పిలిపిస్తా. పోయి.
నా పేరే ఎరికోలమ్మ, నాది భద్రాద్రి సీమ, సోదైనా ఎరుకైనా పడగరేమమ్మ, ఓ జమ్మలారా సోదైనా పడగరేమమ్మ.
ఓ అయ్యమ్మలారా సోదరా వరగరేమమ్మా.
అమ్మ ఎదురింటి ఎల్లమ్మక్క, పక్కింటి పాపమ్మక్క,
ఓ ఎదురింటి ఎల్లమ్మక్క పక్కింటి పాపమ్మక్క.
సోదైనా ఎరుకైనా పడగరేమమ్మా, ఓ జమ్మలారా సోదైనా పడగరేమమ్మా.
ఓ అయ్యమ్మలారా సోదరా వరగరేమమ్మా. రాయే రాజా, రాయే రాజా, రాయే రాజా, రాయే రాజా.
చాలే.